మిట్టల్కు ముడి ఖనిజం అందించండి. చంద్రబాబు నాయుడు నిన్న ప్రధానమంత్రి మోదీని కలిశారు. ముఖ్యమంత్రితో పాటుగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, అదేవిధంగా మరో కేంద్ర సహాయక మంత్రులు ఇద్దరు శ్రీనివాస వర్మ, పెమ్మసాని చంద్రశేఖర్తో పాటుగా TDP లోక్సభ పక్ష నాయకుడు లావు కృష్ణదేవరాయలు కూడా ఉన్నారు. వీళ్ళంతా కలిసి ప్రధానమంత్రిని కలిశారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక వినతి పత్రం అందించారు. ఇందులో మిట్టల్కు ముడి ఖనిజం అందించండి. మిత్తల్ అనకాపల్లి జిల్లా నక్కపల్లి ప్రాంతంలో ఒక స్టీల్ ప్లాంట్ నిర్మించదలుచుకున్నారు. ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి స్వయంగా ప్రధానమంత్రి వచ్చి శంకుస్థాపన చేస్తారని ఇప్పటికే అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ ప్రకటించున్నారు. వచ్చే నెల జనవరి ఎనిమిదో తారీఖునే ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు అంటూ ప్రకటన కూడా వెలువడింది. అయితే అధికారికంగా ఇంకా ధృవీకరణ అయితే జరగలేదు. వాస్తవానికి నవంబర్లోనే ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్కి రావాల్సి ఉంది. అయితే అప్పట్లో తుఫాను పేరుతో ఆ పర్యటనని వాయిదా వేశారు. ఇప్పుడు జనవరి ఎనిమిదో తారీఖున ఆయన వస్తున్నట్టుగా చెప్తున్నారు. దానికి ముందుగా మిట్టల్కి సంబంధించినటువంటి ముడి ఖనిజం అందించండి. మిట్టల్ స్టీల్ ప్లాంటు ఆంధ్రప్రదేశ్లో నిర్మించదలుచుకున్నారు కాబట్టి దానికి అవసరమైనటువంటి గనులు కేటాయింపు చేయండి. ఎవరు అడుగుతున్నారు? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఎవరికి? మిత్తల్ కంపెనీకి. మిత్తల్ ఎవరు? Private company. కానీ మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భారీ ప్రాజెక్టు వైజాగ్ స్టీల్కి సంబంధించినటువంటి ఇప్పటి వరకు సొంత గనుల కేటాయింపు లేదు. ఇప్పటి వరకు ముడి ఖనిజం సక్రమంగా అందడం లేదు. కేవలం ముడి ముడి ఖనిజం లేకపోవడం వల్ల, ఐరన్ ఓర్ రాకపోవడం వల్ల, బొగ్గు లేకపోవడం వల్ల వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఉత్పత్తి నిలిపివేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అనేక సందర్భాల్లో అక్కడ ఉన్నటువంటి బ్లాస్ట్ ఫర్నేసుల్లో మొత్తం మూడింటికి రెండు బ్లాస్ట్ ఫర్నేసులు అంటే మూడింట రెండొంతుల పని నిలిపివేయాల్సినటువంటి పరిస్థితి వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఉంది. అలాంటి vizag steel plant విషయంలో ముడి ఖనిజం లేక ఉత్పత్తి నిలిపివేసి అక్కడ కార్మికులు మేము పని చేస్తాం, ముడి ఖని ముడి ఖనిజం ఇవ్వండి, ముడి ముడి సరుకు అందించండి, బొగ్గు ఐరన్ ఓరు పంపించండి అని కోరుతుంటే అది చేయకుండా చంద్రబాబు నాయుడు ఎవరి కోసం అడుగుతున్నారు? మిత్తల్ కంపెనీకి ముడి ఖనిజం ఇవ్వండి. vizag steel plant ఆంధ్రప్రదేశ్కే తలమానికంగా ఉన్నటువంటి ప్లాంట్లో పరిస్థితి అగమ్య గోచరంగా మారిపోతుంటే ఆ ప్లాంట్ పరిస్థితిని కనీసం నిన్న ప్రస్తావించకుండా అక్కడ ఏమడుగుతున్నారైనా మిత్తల్ కంపెనీకి, ప్రైవేట్ కంపెనీకి సంబంధించి ముడి ఖనిజం ఇవ్వండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి ప్రైవేట్ సంస్థ ప్రయోజనాల కోసం అడుగుతున్నారు. కానీ vizag steel plant మాత్రం పూర్తిగా ప్రైవేటు పరం దిశలో సాగుతోంది. ముఖ్యంగా ప్లాంట్లో కీలకమైనటువంటిది అక్కడ ఉన్నటువంటి ఫైర్ వ్యవహారం, ఫైర్ సిబ్బంది నిర్వహణ, ఫైర్ ఇంజిన్ల నిర్వహణ, ఫైర్ సేఫ్టీ వ్యవహారాలన్నీ ప్రైవేటు పరం చేస్తున్నారు, ప్రైవేటు సంస్థకు అప్పగిస్తున్నారు. ప్రభుత్వం అక్కడ వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఆర్ఐఎన్ఎల్ నిర్వహించాల్సినటువంటి వ్యవహారాన్ని ఒక్కొక్కటిగా కాంట్రాక్టీకరణ చేస్తూ ప్రైవేటు వాళ్ళకి అప్పగించే ప్రయత్నం చేస్తున్నారు. విశాఖ ఉక్కు విభాగాలను నిర్వీర్యం చేస్తున్న కేంద్రం యాజమాన్యం వెయ్యి అరవై కోట్ల కార్మికుల బకాయిలతోనే ఉక్కు నడక. వెయ్యి అరవై కోట్ల రూపాయలు కార్మికులు రావాల్సినటువంటి బకాయిలు. మూడు నెలలుగా వేల మంది సిబ్బందికి జీతాలు లేవు. వైజాగ్ స్టీల్ ప్లాంట్లో జీతాలు ఇవ్వకుండా ప్లాంట్ నడుపుతున్నారు. కార్మికులేమో ఆందోళనలో ఉన్నారు. తమ బకాయి వేతనాలు చెల్లించండి, కార్మికులకు రావాల్సినటువంటి బకాయిలన్నీ ఇవ్వండి అని కోరుతున్నారు. కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయం మాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి పడుతున్న దాఖలాలు లేవు. ప్రైవేటు స్టీల్ ప్లాంట్కి ముడి ఖనిజం ఇవ్వండి, ప్రైవేట్ స్టీల్ ప్లాంటు శంకుస్థాపనకు రండి, ప్రైవేట్ స్టీల్ ప్లాంటు మిత్త లాభాలని పరిరక్షించండి అని కోరుతున్నారు తప్ప ప్రభుత్వ రంగ సంస్థ వైజాగ్ స్టీల్ ప్లాంట్లో వేలాది మంది కార్మికులకు సంబంధించినటువంటి భౌతవ్యం, ఒకప్పుడు ఆంధ్రుల ఉక్కు అని చెప్పి పోరాడి సాధించుకున్నటువంటి ప్లాంటు నిర్వీర్యం అయిపోతున్నా సరే పడుతున్నటువంటి దాఖలాలు లేవు. ఎంతగా అంటే పక్కనే కర్ణాటకలో అక్కడ sir Mokshagundam Visvesvaraya steel plant ఉంది. ఆ ప్లాంట్ను కాపాడడానికి కేంద్రం ఏకంగా పదిహేను వేల కోట్ల రూపాయల ప్యాకేజీని ప్రకటించింది. స్వయంగా ఉక్కు గనుల శాఖ మంత్రి, అదే ప్రాంతానికి సంబంధించినటువంటి జేడీఎస్ నాయకుడు కుమారస్వామి ఉన్నారు. ఆయన స్వయంగా ప్రకటించారు, పదిహేను వేల కోట్ల రూపాయలతో మేము సార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటాము, కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయలు అందిస్తుంది అంటే ఆయన ప్రకటించారు. మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏం అన్యాయం చేసింది? వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఏం తక్కువ? వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఎందుకని కేంద్రం సహాయం చేయదు? వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఎందుకని ముడి ఖనిజం ఇవ్వదు? కనీసం అప్పుల నుంచి గట్టెక్కడానికి అవసరమైనటువంటి ప్యాకేజ్ ప్రకటన తప్ప ఎందుకని చేయూతనివ్వడం లేదు? ఎందుకని వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కావాలని నిర్వీర్యం చేస్తూ, కావాలని ఆ ప్లాంట్ని మూతవేస్తూ కర్ణాటకలో ప్లాంట్ని కాపాడతామని అక్కడ మంత్రి చెప్పాల్సినటువంటి ప్రకటన వెనక కారణం ఏంటి? కేంద్రం ఎందుకని వైజాగ్ ఉక్కు మీద సీతకన్ను వేస్తుంది? ఎందుకని వైజాగ్ ఉక్కు మీద వివక్ష చూపుతుంది? కర్ణాటకలో ప్లాంట్ పరిరక్షించడానికి వేల కోట్ల రూపాయలు ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఎంపీలే ఉన్న దద్దంలా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు చేతగానితనమా? ఎందుకని పవన్ కళ్యాణ్ ప్లాంటు పరిరక్షణ బాధ్యత అంటూ విర్రవీగినటువంటి, గుండెలు బాదుకుని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ ఏమయ్యారు? వాళ్ళ మాటలు ఏమయ్యాయి? పక్కన కర్ణాటకలో పదిహేను వేల కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం కేంద్రం అందిస్తుంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్లో జీతాలు లేకుండా నెలల తరబడి ఉద్యోగులు పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ప్లాంట్లో ఒక్కొక్క రంగాన్ని, ఒక్కొక్క విభాగాన్ని ప్రైవేటు పరం చేస్తుంటే ఎందుకని చేతులుడుగు చూడాల్సి వస్తుంది? ఏం జరుగుతోంది?
అత్యంత కీలకమైనటువంటి ఇంత పెద్ద ప్రాజెక్టు, సుమారుగా మూడు లక్షల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఆస్తులు కలిగిన వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కాపాడుకోకుండా మిట్టల్ స్టీల్ ప్లాంట్కి ముడి ఖనిజం ఇవ్వండి, మిట్టల్ స్టీల్ ప్లాంట్కి మీరు లాభాలు ఆర్జించేలాగా తోడ్పడండి, మిట్టల్ స్టీల్ ప్లాంట్కి మీరు శంకుస్థాపన చేయండి, మిట్టల్ స్టీల్ ప్లాంట్కి మీరు అన్ని రకాలుగానే అండగా నిలవండి అంటూ స్వయంగా ముఖ్యమంత్రి కోరడం అంటే దేనికి సంకేతం? వైజాగ్ స్టీల్ ప్లాంట్ని విస్మరించేసి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ వదిలేసి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం కనీసం ప్రస్తావన కూడా చేయకుండా మిట్టల్ స్టీల్ ప్లాంట్ గురించి, మిట్టల్ లాభాల గురించి, మిట్టల్ ప్రయోజనాల గురించి ఈ ప్రభుత్వం మాట్లాడుతుందంటే అది దేనికి సంకేతం? ఆంధ్రప్రదేశ్ దేశానికి తలమానికంగా ఉన్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ విషయంలో ఎందుకని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి పట్టడం లేదు? ఉక్కు గనుల శాఖ మంత్రి కర్ణాటక అయితే ఉక్కు గనుల శాఖ సహాయ మంత్రి ఆంధ్రప్రదేశ్ వాసే, స్వయంగా ఆ శ్రీనివాస వర్మ ఉక్కు గనుల శాఖ సహాయ మంత్రి ఏం చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి సహాయ మంత్రి ఉండి ఆంధ్రప్రదేశ్లో ప్లాంట్ ప్రైవేటు పరమయ్యేటువంటి పరిస్థితి వస్తుంటే ఒక్కొక్క విభాగాన్ని ఒక్కొక్క విభాగాన్ని క్రమంగా ప్రైవేటీకరణ చేసుకుంటూ ఉద్యోగులకు వేతనాలు ఇవ్వకుండా వేధించి మేము పోతాం మహాప్రభు మాకు విఆర్ఎస్ ఇచ్చేయండి అని వాళ్ళకు వాళ్ళే అనేలాగా చేస్తూ క్రమంగా ప్లాంట్ని నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితుల్లో ఉంటే దానికోసం పట్టించుకోకుండా మిట్టల్ స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడడం అంటే ఏమనుకోవాలి? చంద్రబాబు నాయుడు ఎవరు ప్రయోజనాల కోసం పనిచేస్తున్నట్టు భావించాలి? ప్లాంట్లో ఉన్నటువంటి వేల మంది కార్మికుల భౌతవ్యం, ఆంధ్రప్రదేశ్ భౌతవ్యం, ఆంధ్రప్రదేశ్కి తలమానికమైనటువంటి ప్లాంటు పరిరక్షించకుండా మిట్టల్ ప్లాంట్ కోసం నిన్న స్వయంగా ప్రధానమంత్రిని కలిసినటువంటి చంద్రబాబు మిట్టల్ ప్లాంట్ కోసం విస్తా చేసినటువంటి విషయం ఏమనాలి? ప్రధానమంత్రి దగ్గర వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడలేదు, కానీ కేంద్ర మంత్రి వద్ద మాత్రం ఉక్కు విశాఖ ఉక్కు ప్రస్తావన తీసుకొచ్చారంట. ప్రధానమంత్రి దగ్గర మాట్లాడితే ఏమన్నా నామోషియా? ప్రధానమంత్రి దగ్గర మిట్టల్ గురించి మాట్లాడి, మిట్టల్ ప్రయోజనాల కోసం మాట్లాడి కేంద్ర మంత్రి దగ్గర విశాఖ ఉక్కు గురించి ప్రస్తావించడం అంటే ఏమనాలి? చంద్రబాబు ఎవరు ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు అనాలి? ఇది చాలా కీలకమైనటువంటి వ్యవహారం, ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం, ఆంధ్రప్రదేశ్ హక్కు, ఆంధ్రుల హక్కు అని చెప్పి పోరాడి సాధించినటువంటి ప్లాంట్ ప్రైవేటు పరం అయిపోతుంటే పట్టించుకోకుండా దానికోసం మాట్లాడుతున్నటువంటి తీరు మాత్రం ఆసక్తి.